453వ నామము త్రినయన. ఓం త్రినయనాయై నమః. త్రినయన అంటే మూడు కళ్ళు. నయనం అంటే కళ్ళు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని మూడు నేత్రాలుగా కలిగిన తల్లి. రుద్రుడికి మూడు నేత్రాలు ఉన్నాయి అని మనకి చెప్తూ ఉంటారు. అలాగే అమ్మకి కూడా మూడు నేత్రాలు ఉన్నాయి. అట్లా ప్రత్యక్ష ప్రమాణం, అనుమాన ప్రమాణం, శబ్ద ప్రమాణం అని ప్రమాణాలు ఉన్నాయి. యథార్థ జ్ఞానాన్ని కలిగించే దేవి త్రినయన అన్నారు. యథార్థ జ్ఞానాన్ని కలిగించే దేవి త్రినయన అని అన్నారు. దేవిని బోధించే శబ్దాలు అంటే అమ్మ యొక్క స్థితిని, అమ్మ యొక్క శక్తిని, చైతన్యాన్ని బోధించేటువంటి శబ్దాలు శబ్ద జ్ఞానము అన్నారు. వాటికి యుక్తి చేత అర్థాల్ని నిర్ణయించటం అంటే ఒక్కొక్క దానికి అర్థాలు అనేకంగా ఉంటాయి కదా, వాటిని యుక్తి చేత అర్థాల్ని నిర్ణయించటం మననము అన్నారు. నిధిధ్యాస అనుభవపూర్వకంగా చేసుకోవాలి. అంటే ఎవరికి వాళ్ళు దాన్ని మనసులో పెట్టుకోవటము, మననం చేయటము, గుర్తులోనే అలా దాన్ని అలా ఉంచుకోవటము, ఉంచుకున్నటువంటి ఆ విషయం మీద, ఆ జ్ఞానం మీద ధ్యాస ఉంచుకోవటం అనేది ఎవరికి వాళ్ళు చేయాల్సిందే, అనుభవపూర్వకంగా చేయాలి. కనుక ప్రత్యక్ష ప్రమాణము అంటే ఇవి శ్రవణ మనన నిధిధ్యాసలనే రూపాలు. మరి మూడు మార్గాల్ని పొందించే తల్లి త్రినయన అనగా ఇప్పుడు జీవుడు పోయేటప్పుడు దక్షిణ మార్గము, ఉత్తర మార్గము, బ్రహ్మ మార్గం అని మూడు మార్గాలు ఉన్నాయి. జీవుడు పోవటానికి అంటే వెళ్ళేటప్పుడు మూడు మార్గాలు ఉంటాయి. ఏంటి? దక్షిణ మార్గము, ఉత్తర మార్గము, బ్రహ్మ మార్గము. దేవీ పురాణంలో దక్షిణ మార్గము, ఉత్తర మార్గము, బ్రహ్మ మార్గం అనే మూడు మార్గాలు ఉన్నాయి. వాటిని పొందించే దేవి కనుక త్రినయన అని పేరున్నది అని ఇక్కడ చెప్పారు ఈ దేవీ పురాణంలో. ఇప్పుడు నేత్రము త్రినయన.
కామరూపిణి. ఈ మూడు నయనం అంటే జ్ఞానము, మూడవ కన్ను అంటే జ్ఞాననేత్రము. ఇవి రెండు బాహ్య రూపాల్ని చూసే కళ్ళు, మూడవ నేత్రము జ్ఞాననేత్రము. అదే అందుకే అగ్ని అంట, అగ్ని నేత్రం అంటారు. ఇప్పుడు పరమేశ్వరుడికి ఈ అందరికీ ఉన్నది మనకి అంత ఆశలోకి రాదు. పరమేశ్వరుడికి మాత్రం మూడు కళ్ళు ఉన్నాయి. ఆ మూడో కన్ను తెరిస్తే భస్మం అయిపోతారు అంటారు. అంటే అక్కడ ఆయన ఎవరిని భస్మం చేసింది? కాముణ్ణి భస్మం చేశాడు. జ్ఞానమనే నేత్రము చేత కాముణ్ణి భస్మం చేశాడు. ఆ కాముడు భస్మం అయితేనే జ్ఞానము ఉంటుంది. ఆ కాముడు ఉంటే రాముడు ఉండడు, రాముడు ఉంటే కాముడు ఉండడు అని చెప్తారు కదా. అందుకని ఆ కాముడిని భస్మం చేస్తే రాముడు నిలిచిపోతాడనే ఉద్దేశంతో ఆయన అలా చేశాడు. అది దాని యొక్క అర్థం. సూర్యుడు, చంద్రుడు, అగ్ని మూడు మనకి వెలుగునిచ్చేవి. ఆ మూడే వీళ్ళ యొక్క అమ్మవారి యొక్క నేత్రాలు. అమ్మవారికైనా అయ్యవారికైనా ఆ మూడు అగ్నులే కళ్ళు. వేటి చేత అయితే మనం చూడగలుగుతున్నామో అవే కళ్ళు. ఇప్పుడు మనకి కంటికి అధిపతి సూర్యుడు అంటే ఎందుకన్నారు సూర్యుడని? ఆ సూర్యుడు ఉంటేనే మన కన్నుకు చూడగలిగే శక్తిని ఉంటుంది. మనకు అన్నీ బాగున్నా కళ్ళు తెరిచి ఉన్నా కటిక చీకటిగా ఉంటే మనకేది కానరాదు. అందుకని దేని చేత మనం చూడగలుగుతున్నామో అవే కళ్ళు. మూడు తేజస్సులు కూడా ఏంటంటే మనస్సు, వాక్కు, శరీరము అన్నారు. శరీరము కన్ను, మనస్సుకి చంద్రుడు. అంటే శరీరము కన్ను అంటే శరీరానికి ఆ కంటికి అధిపతి ఎవరు? సూర్యుడు. మరి మనస్సు మనోవాక్కాయములు అన్నారు కదా. వాక్కాయం అంటే శరీరము, శరీరంలో కన్నుతో చూస్తాము, ఆ కన్నుకి అధిపతి సూర్యుడు. మళ్ళీ మనస్సు, మనస్సుకి అధిపతి చంద్రుడు. వాక్కు, మనోవాక్కాయములు మూడు చెప్తున్నాం కదా. ఆ మనోవాక్కాయములు మూడిటికి ముగ్గురు అధిపతులు. శరీరములో ఉన్నటువంటి కంటికి అధిపతి సూర్యుడు, మనస్సుకి అధిపతి చంద్రుడు, వాక్కుకు అధిపతి అగ్ని. అలా ఈ మూడు రూపాల్లో త్రికరణాలని నడుపుతోంది అమ్మ.
మూడు త్రికరణములు అంటే మనసు, వాక్కు, కాయము అంటే శరీరము. ఈ మూడింటిని ఈ మూడు వెలుగులతో అమ్మ నడుపుతోంది. ఈ మూడింటిలో ఉన్నటువంటి తేజస్సే త్రినయన. మూడు కన్నులు కలిగిన తల్లిని, సౌమ్య స్వరూపాన్ని ధ్యానించటమే మనము చెయ్యాలి. అదే త్రినయన. ఈ మూడు కళ్ళతో మూడు లోకాల్ని కాపాడే తల్లి. పగలు, రాత్రి, సంధ్య మనోవాక్కాయములు నడిపించే తల్లి సూర్యచంద్ర అగ్నుల యొక్క అధిదేవతల పేరుతో నడుపుతోంది. మరి మూడు సంధ్యల్ని మూడు శక్తులతో, తేజస్సులతో నడుపుతోంది. అలాగే మరి పగలు, రాత్రి, సంధ్య మూడు నేత్రాలు అమ్మకి. సూర్యుడు కుడి కన్నైతే, చంద్రుడు ఎడమ కన్నైతే, సంధ్య భూమధ్యంలో ఉన్నటువంటి నేత్రము. ఈ మూడు సంధ్యలతో, మూడు నేత్రములతో రోజంతా గడుపుతోంది అమ్మ. అలా ఈతినిచ్చి జీవులకి, జీవుల్లో ఆ మనోవాక్కాయములను నడిపేటువంటి సూర్యచంద్రాగ్నులనే కళ్ళతో అమ్మ జీవుల్ని నడుపుతోంది, జగత్తుని నడుపుతోంది. అలా అన్నిటినీ కూడా నడపగలిగే, అంటే చూడగలిగే శక్తిని, గ్రహించగలిగే శక్తిని, శ్రవణ మనన నిధిధ్యాసలు చేసేటువంటి శక్తిని కూడా మనకి ఈ త్రినయన అయినటువంటి తల్లి మనకి కలుగజేస్తుంది. ఆ తల్లి మనకి ఆ జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. జ్ఞానాన్ని మనకి ప్రసాదించినప్పుడు ఆ దాన్ని మనము చక్కగా శ్రవణ మనన నిధిధ్యాసల ద్వారా దానిలో నిలిచిపోతే అదే ముక్తి, అదే జీవన్ముక్తి. అయితే దీన్ని మూడు కళ్ళు, మూడు సంధ్యలు, మనోవాక్కాయములు ఇలా అన్నీ కూడా అమ్మ స్వరూపమే. సూర్యునితో ఇప్పుడు మూడు కళ్ళు అన్నీ చెప్పారు కదా, అలా ఒక తేజస్సుకే తేజస్సు అయినటువంటి తేజోవతి, ఆ తేజోవతి అయినటువంటి తల్లి త్రినయని, త్రినయన. అట్లా మూడు కళ్ళతో జగత్తంతటిని నడిపేటువంటి తల్లి, మనకు జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి తల్లి అయినటువంటి త్రినయనాకి నమస్కారం చేద్దాం.